జూన్ 1వ తేదీ నుంచి రేషన్ షాపుల ద్వారా బియ్యం పంపిణీ. జూన్ 1వ తేదీ నుంచి పాత పద్ధతిలోనే రేషన్ షాపుల ద్వారా బియ్యం పంపిణీ చేయనున్నట్టు డిప్యూటీ CM పవన్ కళ్యాణ్ గారు పేర్కొన్నారు. ఇక ప్రతి నెల 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు రెండు పూటల బియ్యం పంపిణీ జరుగుతుందని, ఉదయం 8 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు, సాయంత్రం 4 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు పంపిణీ కార్యక్రమం ఉంటుందని తెలిపిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు. ఇక నుంచి ఎండలో క్యూలో బండి వస్తుందని ఎదురు చూడాల్సిన అవసరం లేదు. ఈ ఎండలో నిలబడి మూర్ఛపోవాల్సిన అవసరం లేదు. 1వ తేదీ నుంచి 15వ తేదీ లోపల ఎప్పుడు అవసరం ఉన్నప్పుడు అప్పుడు పోయి తెచ్చుకోవచ్చు. అయితే వృద్ధులకు, వికలాంగులకు డోర్ డెలివరీ ఉంటుందని ప్రకటించారు. టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ కొట్టి బెల్ ఐకాన్ నొక్కండి. పిల్లలను మొబైల్ నుండి దూరంగా ఉంచండి ప్లీజ్.